హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో పప్పుచారు చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ పప్పుచారు కాంబినేషన్లో అప్పడాలు కానీ, ఊరమిరపకాయలు కానీ, వడియాలు కానీ నంచుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా కుక్కర్ గిన్నె తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పు మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా చేత్తో ఇలా కలుపుకుంటూ 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ ఒక కప్పు కందిపప్పుకి 2.5 కప్పులు నీళ్లు పోసుకోవాలి. అర చెంచా పసుపు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ తర్వాత మనకి ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసామంటే పప్పు ఇలా మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా పప్పు గుత్తితో కానీ గుంతగరిటతో కానీ ఇలా కొంచెం ఇంకొంచెం మెత్తగా మెదుపుకోవాలి. ఆల్రెడీ మెత్తగానే ఉడికిపోయి ఉంటుంది, కాకపోతే ఎక్కడైనా పలుకులుగా ఉంటే అవి లేకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో 2 ములక్కాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. 2 ఉల్లిగడ్డలు కూడా, పెద్ద ఉల్లిగడ్డలు అంటాం కదా అవి, 4 పచ్చిమిర్చి, 2 బాగా పండిన టమాటాలు ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకునే ముక్కలన్నీ ఉడికించుకున్న పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని ఇలా చింతగుజ్జు తీసుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 లీటర్ నీళ్ళు పోసుకోవాలండి. నేను చిన్న స్పూన్తో 2 స్పూన్లు కల్లుప్పు వేశాను, 2 స్పూన్లు కారం వేశానండి. మీరు ఉప్పు కారము మీరు చూసుకొని మీకు తగినంత వేసుకోండి. ఈ ఉప్పు కారం అంతా కూడా ఇందులో కలిసేలాగా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల సేపు మరిగించుకోవాలి. ఈ పప్పుచారు ఎక్కువసేపు మరిగించుకునే పని ఉండదండి, ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ఒకసారి మనము ఈ ముక్కలు మంచిగా ఉడికినాయో లేదో చూసుకోవాలి. ములక్కాయ ముక్క పట్టుకొని ఇలా మెత్తగా ఉడికిపోతే మనకి ఇంకా పప్పుచారు ఉడికిపోయినట్టేనండి. అలా ఉడకపోయినట్లయితే ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక బర్నర్ పైన చిన్న బాండీ పెట్టుకొని అందులో 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు ఇలా మధ్యలో ఇరగదీసుకొని వేసుకోవాలి. ఒక 6-7 చిన్నులపాయలు కూడా ఇలా దంచుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి. మనం ఇందాక పప్పు ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. పప్పుచారులో ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ పోపుని మంచిగా వేగనిచ్చేసి పక్కనే స్టవ్ పైన ఉన్న పప్పుచారులో వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఈ కరివేపాకు పోపులో వేయటం కన్నా ఇలా విడిగా వేస్తే పప్పుచారు టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ కొత్తిమీర కరివేపాకు కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పప్పుచారు ఇలా పలచగా ఉంటేనే బాగుంటాయండి.
ఈ కొత్తిమీర కరివేపాకు వేసాక కూడా ఒక్క నిమిషం అలా ఉడికించుకొని ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక స్పూన్ మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. మనకి వేడివేడి పప్పుచారు రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకొని వడియాలు కానీ అప్పడాలు కానీ ఊరమిరపకాయలు కానీ పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్ ఉంటాయండి. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి పప్పుచారు చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.